ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025వ సంవత్సరము మీ అందరి ఇళ్లల్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ కూడా ఆనందముగా ఉంటూ సమాజంలో వచ్చేటువంటి కొన్ని మార్పులని మీరు అర్థం చేసుకుంటూ తగు జాగ్రత్తగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి Sri Shubhankaree seva samithi నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సరములో మనము ప్రతిదానిని కూడా ఒక ఆనందదాయకంగా తీసుకుంటానికి మన హిందువులందరూ కూడా ఈ యొక్క రాశి ఫలాలని చాలా ప్రధానంగా తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరము మనము ఏ ఏ పనులను చేయవచ్చు, మన ఆదాయ వ్యవహారాలేంటి, మన ఇంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఒంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఉద్యోగంలో ఏం మార్పులు వస్తాయి అనేటువంటి విషయాలని తెలుసుకునటానికి ఎంతో ఆసక్తిగా ఉంటారు. మీరందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనప్పటికీ మీ మనోబలం ముందు, మీరు చెయ్యాలనేటువంటి ఒక సంకల్పం ముందు, మీరు ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన ముందు ఇవన్నీ చాలా చిన్నవి. ఈ రాశి ఫలాలు కానీ, ఈ యొక్క గోచారము కానీ ఏదైనా చాలా చిన్నది. కాలం కలిసి వస్తే ప్రతి ఒక్కరము కూడా దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, 10 మందికి సేవ చేయటానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళమే మన హిందువులు. కాబట్టి రాశి ఫలాలని తెలుసుకోవటంలో తప్పులేదు, కానీ జరగకపోతేనో ఏదేదో మనము ఊహించి అది రాశి ఫలాలు చెప్పేవాళ్ళు చెప్పకపోతేనో మనము ఊరికనే వారిని నిందించో, వారి గురించి మాట్లాడో, వారిని విమర్శించో మనము ఆ తప్పుని చేసి మనము మరింత ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇది వినటానికి బాగున్నా తెలుసుకోవటానికి బాగున్నా కష్టంగా ఉన్నా ముందుగా మనము నొక్కే ముందే మన ఆలోచనని మెరుగుపరుచుకుని చూడటం ఉత్తమం. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ యొక్క 2025 సంవత్సరం ఆదాయం 8, వ్యయము 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3గా గోచరిస్తుంది. ఈ రాశి వారికి ఈ యొక్క 2025 సంవత్సరము కొంత శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి సందర్భంగా గోచరిస్తోంది. కుజ ప్రభావము చాలా గట్టిగా ఉంటుంది. ఈ యొక్క ఏప్రిల్ మాసం నుంచి జూన్ మాసము దాకా ఈ 3 నెలలు కూడా వైద్యుని యొక్క సందర్శనము పదే పదే జరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ సంపాదన, ఆదాయము లేకపోతే వ్యావహారికములు చాలా తెలివిగా చేసినప్పటికీ కర్కాటక రాశి వారు కొన్ని కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలను తీసుకున్నామా అనే విధంగా మీ యొక్క పద్ధతి ఉంటుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలని ఏమాత్రము తీసుకోవద్దు కర్కాటక రాశి వారు. అలాగే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కొత్తగా మీ వ్యాపారంలో మార్పులని మాత్రము సరిగ్గా మీ జాతకాన్ని పరిశీలించుకుని చేయండి. అంతే తప్ప మీకు అనిపించినటువంటి అభివృద్ధిని చేయటం ద్వారా ఇబ్బంది పడతారు. వివాహ విషయములో కూడా కర్కాటక రాశి జాతకులు 2025 సంవత్సరము కొంత జాగ్రత్తని వహించాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కుజ ప్రభావము చేత చాలా దుఃఖానికి కూడా కారకులవుతారు. వివాహం ఆగిపోవటం కానీ, అది లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి ఆ వివాహంలో ఇబ్బంది కలగటం కానీ, వివాహము ద్వారా కొంత ఆప్తులని కోల్పోవటం కానీ జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే బంధుమిత్రులతో కలిసినప్పుడు ఆడంబరాలకి పోవద్దు. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు ధన వ్యయము బాగా ఉంటుంది. తల్లిదండ్రుల కోసము, అన్నదమ్ముల కోసము, అక్క చెల్లెళ్ళ కోసము మీకు ఇష్టమైనటువంటి వారి కోసం మీ యొక్క స్థిరమైనటువంటి ఆస్తులని కూడా ఖర్చు పెట్టేటువంటి సందర్భము సెప్టెంబర్ మాసములో ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరిని కూడా కర్కాటక రాశి జాతకులు దూషిస్తున్నట్టుగా మాట్లాడవద్దు. ఎవరిని కూడా దూషణప్రాయమైనటువంటి మాటలు, వాళ్ళు చెప్పేదేంట్లే, వీళ్ళు చెప్పేదేంట్లే, మన ప్రారంధం ఇట్లాగే ఉంటే ఇలాగే నడుస్తుంది, మనం ఇంతే, మనం అంతే, వాళ్ళ మాట మనం వినకూడదు అనే విధంగా ఉండకండి. ఎవరైనా ఏదైనా చెబితే తప్పనిసరిగా ఆ యొక్క విషయాన్ని ఆలోచన చేయండి. ఆ యొక్క విషయం పైన అవగాహనని పెంచుకోండి. విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలం కొంత ఉన్నప్పటికీ ప్రతికూలమైనటువంటి సందర్భాలే ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ప్రతిదానికి భయాన్ని పుంజుకుని ఉంటారు. అలాగే పాస్ అవుతామో లేదో, సరిగ్గా రాయగలమో లేదో, సరిగ్గా ఉండగలమో లేదో, హాస్టల్ వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులు కొంత ఇబ్బంది వాతావరణానికి గురవుతారు. ఈ యొక్క కాలమాన స్థితి ప్రకారముగా వచ్చేటువంటి కొన్ని రోగాలు విద్యార్థుల వెంబడిస్తాయి. కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోండి, సక్రమమైనటువంటి నిర్ణయాలని విద్యార్థులు తీసుకోండి. అలాగే చెడు సావాసాలని విద్యార్థులు దూరంగా పెట్టాలి. చెడు వ్యసనాలకి కూడా చాలా దూరంగా ఉండటం ద్వారా కొంత విజయాన్ని పొందగలుగుతారు విద్యార్థులు. కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ, లేదు ప్రజాసేవలో ఉన్నటువంటి వారు కానీ ఎదురు దెబ్బలు పడాల్సి వస్తాయి. అలాగే ఈ యొక్క మనకి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలలో ఇతరులు ఇన్వాల్వ్మెంట్ అవటం ద్వారా న్యాయ వ్యవస్థతో కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు జూన్ మాసం నుంచి నవంబర్ లోపు రాజకీయ నాయకులు గట్టిగానే పోరాడాల్సి వస్తుంది. మనిషి కూడా కృంగిపోతారు. ముందున్నంత ఉత్సాహము కానీ ధైర్యము కానీ ఉండదు. భయం అనేటువంటిది మొదలవుతుంది.
కాబట్టి భగవత్ ఆరాధన చేయటం, నవగ్రహ యాగాన్ని రాజకీయ నాయకులు కనుక చేసినట్లయితే సశాస్త్రీయముగా తప్పనిసరిగా విజయాన్ని పొందుతారు. ఊరికినే ఏదో కనుక్కున్నామంటే కనుక్కున్నామని, మాట్లాడామంటే మాట్లాడామని, ఆ ఏముందిలే చూసుకుందాం అని అనుకుంటే చాలా ప్రమాదాలు ఉంటాయి. నవగ్రహ యజ్ఞం తప్పనిసరిగా రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కూడా చేయాలి. ఎందుకంటే ఈ గ్రహ ప్రభావాల చేత ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది కొంత సమయంలో. రానున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరములో 2025 సంవత్సరములో కొన్ని ఉపద్రవాలు కూడా చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్యము బాగుండాలన్నా, ధనము బాగా సంపాదించాలన్నా, అన్యోన్యత ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి అన్యోన్యత లోపము బాగా గోచరిస్తోంది. స్థానచలనం గోచరిస్తోంది. భర్త ఒక దగ్గర ఉంటే భార్య ఒక దగ్గర, అలాగే పిల్లల మీద సరైనటువంటి అవగాహన కలగకపోవటం, వారి నుంచి కొన్ని గొడవ వాతావరణాలు ఇంటికి రావటం, తద్వారా భార్యాభర్తలు ఎడమొహం పెడమొహంగా ఉండటం చూస్తాం. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు 2025 సంవత్సరము ఆవుని పోషించటము, గోదత్తత ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని కర్కాటక రాశి వారికి ఇస్తుంది. ఆ చేస్తున్నానులేండి అని అనుకోవద్దు, ఇంకా చెయ్యాలి, భక్తిగా చేయాలి. మనము డబ్బు ఒకటే ఇస్తున్నాం, అది కూడా పూర్తిగా కాదండి, ఎంతో కొంత మనది తోచినంత మనం ఒకటి అనుకున్నాం అంతే ఇస్తున్నాం. అదే వైద్యుడి దగ్గరకో లేకపోతే ఇంకొక విషయానికైతే దానికి పెట్టిన రేటుని మనం పెట్టాల్సిందే. ఇక్కడ అలా కాదు. సేవ అనేటువంటిది మనకి తోచిన విధంగా, మనకి నచ్చిన విధంగా మనం కంఫర్ట్ జోన్లో సేవలు చేసుకుంటున్నాం. కాబట్టి నవగ్రహ యజ్ఞము, గోసేవ కర్కాటక రాశి వారికి ఎన్నో రకములైనటువంటి ఫలితాలను చేకూరుస్తుంది. అలాగే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో దుస్వప్న దర్శనములు, చెడు పీడలు ఎక్కువగా వెంబడిస్తూ ఉంటాయి. కాబట్టి గోసేవే ఈ యొక్క 2025 సంవత్సరము కర్కాటక రాశి వారిని సన్మార్గములో నడిపేదిగా మీరు తెలుసుకోవాలి. అలాగే నవగ్రహ యజ్ఞం నవగ్రహాలకి ఏ గ్రహానికి ఆ గ్రహానికి వేదిక వేసి వాటికి గనక సశాస్త్రీయముగా యజ్ఞాన్ని మీరు చేసినట్లయితే విజయప్రదములో దూసుకు వెళతారు. ముఖ్యంగా చెరసాల పాలవకుండా ఉంటారు. అదేవిధంగా మనోధైర్యం పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా నిలదొక్కుంటారు. గ్రహముల యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే సకల దేవతల అనుగ్రహాన్ని పొందడం చాలా సులభం. కర్కాటక రాశి వారు 2025వ సంవత్సరము విజయవంతమైనటువంటి ఫలితాలను పొందుతూ దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.